Hi hello welcome to Shivamani Talkies. ఈరోజు సరికొత్త అంశంతో మీ ముందుకు రాబోతున్నాను. అదేంటంటే గేమ్ చేంజర్. మనందరికీ తెలుసు గేమ్ చేంజర్ ram charan మరియు the legend Indian director అనిపించుకున్నటువంటి shankar గారు కలిసి చేస్తున్న కాంబోలో ఒక మంచి యాక్షన్ ఎంటర్టైన్మెంట్. ఇది మనందరికీ తెలుసు. ఈ సినిమా ఆల్రెడీ ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ అద్భుతంగా వచ్చింది. ఇంకా మనం shankar గారి గురించి మా చెప్పుకున్నట్లయితే shankar గారి గురించి అసలు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదండి. ఆయన ఒక లెజెండ్ డైరెక్టరే. ఎందుకంటే ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్ ఇలాంటి ఎన్నో సినిమాలు ఆయన చేసుకుంటూ వచ్చి ఎన్నో హిట్ సినిమాలు అందించినటువంటి the legend director ఆయన. ఇంకోటి ఏంటంటే హాలీవుడ్ రేంజ్లో మన ఇండియాలోనూ ఒక డైరెక్టర్ ఉన్నారు, ఆ రేంజ్లో చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉన్న ఒక డైరెక్టర్ ఉన్నాడు అని అనిపించుకున్నటువంటి మొట్టమొదటి డైరెక్టర్ ఎవరంటే shankar. రోబో అనే ఒక చిత్రంతో ఒక అద్భుతాన్ని క్రియేట్ చేశాడనమాట. ఆ విఎఫ్ఎక్స్, విజువల్ ఎఫెక్ట్స్, ఆ రేంజ్లో విజువల్ ఎఫెక్ట్స్ మన తెలుగు మన సౌత్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆయనే చేశాడు. ఆ రేంజ్లో collection India full, pan India full ఆ రేంజ్లో కలెక్ట్ చేసిన సినిమా కూడా అప్పట్లో అదే అయి ఉండొచ్చు అనుకుంటా నేను. అలాంటి సినిమాలు చేసినటువంటి the legend director. రీసెంట్గా అయితే వన్ ఆర్ టూ ఫ్లాప్స్ అంటూ వచ్చాయి ఆయనకి. అలా అనేసి ఆయన ఏమి ఫ్లాప్ డైరెక్టర్ అంటూ కాదు. ఆ మేకింగ్ లెవెల్ తెలిసిపోతుందండి. ట్రైలర్ చూస్తేనే ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసినట్లు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అది ఒక బడ్జెట్, ఆ ఆర్టిస్టు ఆ రేంజ్లో ఉన్నారు కనుక మనకి ఆ ట్రైలర్లో ఆ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది. రాజమౌళి రాక ముందైతే మన సౌత్ ఇండియాలో బిగ్గెస్ట్ డైరెక్టర్, ఇండియాలోనే బిగ్గెస్ట్ డైరెక్టర్గా ఉన్నటువంటి shankar గారు అనమాట. ఇప్పుడు రాజమౌళి వచ్చిన తర్వాత, ఇంకా రాజమౌళి తర్వాత ఇంకా ఒక చాలామంది అలా వచ్చారనుకోండి, చాలామంది ఆ తర్వాత రాజమౌళి గారి తర్వాత చాలామంది వచ్చారనుకోండి. అప్పుడు ఫస్ట్లో ఉన్నది ఆయన ఒక్కడే అండి. అది చూసి ఒక మనం ఇండియానే ఒక్కసారిగా ఇట్లా తిరిగి చూసిందండి. అలాంటి సినిమా రోబోలో రోబో రూపంలో మనకు అందించారు. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోని అవసరమే లేదు. అలా చూసుకున్నట్లయితే ram charan ram charan ఇప్పటికే మంచి మంచి సినిమాలు తీసి ఒక మంచి మంచి హిట్లు ఇచ్చారు. ఒక మంచి స్టార్డమ్ ఉన్నటువంటి యాక్టర్ ram charan. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పని అవసరం, అసలు మన తెలుగు వారికి అయితే అసలు ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పని అవసరమే లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా హిట్లే ఉన్నాయి. కానీ ఒక్కటే ఒక్కటండి ఇక్కడ ట్విస్ట్, రాజమౌళి చేసిన త్రిబుల్ ఆర్ తర్వాత వచ్చేటటువంటి సినిమా ఏమవుతుంది నెక్స్ట్ ఆ హీరోకి అనేది ఒక ఇక్కడ క్వశ్చన్ మార్క్గా ఉండేది ఇన్ని రోజులు. కానీ ఆ క్వశ్చన్ మార్క్ని ఇప్పుడు మన ఎన్టీఆర్ గారు చెరిపేశారు. కొరటాల శివ గారు డైరెక్షన్ చేసినటువంటి దేవరా సినిమాతో అది తుడిచిపెట్టుకుపోయిందండి. ఎందుకంటే ఆ మార్క్ అనేది కొరటాల శివ గారు చెరిపేశారు అనిపిస్తుంది ఎన్టీఆర్ గారు ఉన్న మార్కులు. ఎందుకంటే సినిమా బాగుంటే ఖచ్చితంగా జనం చూసే చూస్తారు. రాజమౌళి తర్వాత రాజమౌళితో సినిమా చేసిన వ్యక్తికి మళ్ళీ సినిమాలు ఫ్లాప్లు వస్తాయి అంటే అది తప్పు. అది ఒక్కొక్కసారి అలా అవ్వచ్చే తప్ప అలా కంటిన్యూ అవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు, అది డౌట్ అండి. అది అది అలా జరగదు జరగదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దేవరా సినిమా బాగుంది, హిట్ అయింది అంటే ఆయన చేసినటువంటి వచ్చి ఆయనతో చేసిన సినిమాల తర్వాత వచ్చిన సినిమాలన్నీ కొంచెం డల్గా ఉండటం వల్ల అవి ఆడలేదు అంతే. ఇప్పుడు రామ్ చరణ్ది సేమ్ ఆ మార్క్ని ఎన్టీఆర్ అయితే చెరిపేశారు. ఇప్పుడు రామ్ చరణ్ వంతు అయ్యి వచ్చింది. త్రిబుల్ ఆర్ తర్వాత త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత వస్తున్నటువంటి గేమ్ చేంజర్ ram charan గారిది. ఇప్పుడు ఇదేమవుతుంది అనేటటువంటిది ఒక చిన్న సందేహం అయితే జనాల్లో ఉంది. అదేమి ఏమవుతుంది అనేసి ఆల్రెడీ ట్రైలర్లో అయితే ఆ ట్రైలర్లో అయితే దాన్ని చెరిపేశారు పూర్తిగా. ట్రైలర్ ఎక్సలెంట్గా వచ్చింది, అద్భుతంగా ట్రైలర్ వచ్చింది కనుక ఆ మార్క్ని అయితే చెరిపేశారు. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఆల్రెడీ ట్రైలర్ సక్సెస్ అయింది. ఎందుకంటే the legend producer ఆయన dil raju గురించి ఇండియా ఇండియన్ ప్రొడ్యూసర్ ఆయన ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కథ మంచి కథని సెలెక్ట్ చేసుకుంటారు. ఒక సినిమా తీయాలంటే చాలా చాలా పనితనం ఉంది ఆయనలో. ఒక కథని ఎలా ఎన్నుకోవాలి, ఎలాంటి ఆర్టిస్టులు పెట్టుకోవాలి దాంట్లో ఆయన చాలా థింక్ చేసి చేస్తారు కాబట్టి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కోట్లు గుమ్మరించేటప్పుడు ఆయనకు ఆ ఇది లేకుండా ఉండదు. కానీ ఆయన చేసిన ఒక చిన్న సినిమా కూడా, చిన్న సినిమాలు ఎవరినైనా చిన్న కొత్త హీరోలను పెట్టుకొని సినిమాలు చేస్తే కూడా అవి సక్సెస్ అయినటువంటివి ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే వన్ ఆర్ టూ ఫ్లాప్లు అనేది అందరికీ వస్తాయి అలా అనేసి అన్ని హిట్లు అనేది కావు, నైంటీ పర్సెంట్ అన్ని హిట్లు వస్తాయి. ఎందుకంటే కథ కథనం అనేది అలా ఆయన ఎన్నుకుంటారు ఆయన అనేది తప్ప ఇంకేం లేదు. ఇలా చూసుకున్నట్లయితే సంక్రాంతి సంక్రాంతి అంటేనే ఒక కలర్ఫుల్ జర్నీ, సంక్రాంతి అంటేనే ఒక రంగులమయం. అలాంటి రంగుల పండగలో రంగుల కలర్ఫుల్గా వస్తున్నటువంటి సినిమాలు అన్నమాట. మనం పండక్కి ఎంత ప్రాముఖ్యత అయితే ఇస్తామో, పండక్కి ఎంత అయితే వాల్యూ అనేది ఇస్తామో అదే వాల్యూతో సినిమాలకు కూడా ఇస్తారండి ఇక్కడ. అందుకే అన్ని సినిమాలు సంక్రాంతికి రావాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కనుక ఈ సంక్రాంతికి పోటా పోటీగా సినిమాలు వచ్చేటటువంటి ఆస్కారం అనేది ఉంటుంది మనకి. ఇక్కడ మన బాలకృష్ణ గారు డాకు మహారాజ్తో వస్తున్నారు, సంక్రాంతికి వస్తున్నాం అనేసి వెంకటేష్ గారు వస్తున్నారు. డాకు మహారాజ్ మాస్ ఆడియన్స్కి బాలకృష్ణ గారు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ రేంజ్ ఫాలోయింగ్ అనేది ఉంది. ఆయన సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా హిట్ అనేది ఒక నమ్మకంతో ఆయన వస్తున్నారు. ఇంకా మన వెంక విక్టరీ వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ ఆడియన్స్, ఫ్యామిలీ స్టార్ ఆయన, ఫ్యామిలీ ఆడియన్స్ ఆయన కోసం ఎగబడి చూసే చూసేటటువంటి సందర్భాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిందే ఈ విషయం. కాబట్టి ఆయన ఒక మంచి కథతో, ఒక మంచి కామెడీ సబ్జెక్ట్తో మన ముందుకు రాబోతున్నారు. ఇవన్నీ కలిపి జస్ట్ వన్ వీక్లో అన్నీ రాబోతున్నాయి కనుక ఇవన్నీ కలిపి ఏ ఏ రేంజ్లో ఏవి ఆడతాయి అనేది ఇప్పుడు సమస్యగా ఉందండి. గేమ్ చేంజర్ ఒకటి. కానీ ఏదైనా కానీ మన తెలుగు ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వాల్యూ అనేది ఇస్తారు. ప్రతి సినిమాను చూస్తారు, ప్రతి సినిమాను ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ఒకసారి ఒక సినిమా చూస్తే నెక్స్ట్ చూడరు అనేది ఏం లేదు. అన్ని సినిమాలు, ఎందుకంటే పండగ అంటే పండగ ఎంత ఇంపార్టెంటో సినిమాను అంతే ఇంపార్టెంట్ అనుకునేటటువంటి తెలుగు ఆడియన్స్ ఖచ్చితంగా అన్ని సినిమాల్ని చూస్తారు. రోజుకు ఒక్కో సినిమా చూసి పండగని పండగ టైప్లో సినిమాలను కూడా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా కలెక్షన్లు అయితే మంచి కలెక్షన్లు అన్ని సినిమాలకు వస్తాయి. కానీ ఏది హైయెస్ట్ కలెక్షన్ వస్తుందనేది ఇక్కడ క్వశ్చన్ అండి. ఇలాంటి సిచ్యువేషన్లో మొన్న అయితే పుష్ప రిలీజ్ అయింది, పుష్ప టూ మనందరికీ తెలుసు. అది ఒక రేంజ్లో హవా అంటూ క్రియేట్ చేసింది. మన సౌత్ ఇండియన్ సినిమాలు అంటే ఇండియా ఫుల్ ఎగబడి చూసేటటువంటి సందర్భాలు ఆల్రెడీ వచ్చేసే మనందరికీ తెలుసు ఆ విషయం. ఆ మార్క్ని, ఇప్పుడున్నటువంటి పుష్ప మార్కుని మన గేమ్ చేంజర్ దాటుతుందా అనేది ఇప్పుడు కలెక్షన్ పరంగా చూడాలండి. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇండియా మొత్తం ఒక వచ్చే టాలీవుడ్ నుంచి ఏ సినిమా అయితే వస్తుందో పాన్ ఇండియాగా, ఆ సినిమాల కోసం అందరూ వెయిట్ చేసి చూసేటటువంటి సందర్భాలు అంటూ ఉన్నాయి. ఇప్పుడు హాలీవుడ్ అనేది చాలా డల్ అయిపోయింది, మనందరికీ తెలిసే. హాలీవుడ్ అనేది ఇప్పుడు లేదు, అసలు టాలీవుడ్డే ఇండియన్ సినిమాగా అవతరించేసింది. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎటువంటి సందర్భంలో, ఎటువంటి పం పండగ సందర్భంలో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ఏ సినిమా <laughs> క్రియేట్ చేస్తుందని. గేమ్ చేంజర్ అనేది పాన్ ఇండియా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది. అది ఖచ్చితంగా ఒక మంచి ఇది క్రియేట్ చేస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందర్భము, ఎటువంటి డౌటు లేదు. కాబట్టి వెయిట్ చేద్దాం, చూద్దాం ఏది మంచి కలెక్షన్ చేస్తుందో, ఏది బాగా ఆడుతుంది అనేది చూద్దాం. మన తెలుగు సినిమా ఎప్పటికీ ఇలాగే బాగుండాలని కోరుకుంటూ thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.